చదువుకు ఆర్థిక ఇబ్బందులు అడ్డంకిగా మారకూడదనే ఆలోచనతో ఫీజు రీయింబర్స్‌మెంట్ పథకాన్ని ప్రవేశపెట్టింది ప్రభుత్వం. ఈ స్కీమ్ కారణంగా ఎందరో బడుగు బలహీన వర్గాలకు చెందిన వారు సైతం ఉన్నత చదువులు చదువుకోగలుగుతున్నారు. పేద విద్యార్థులు డిగ్రీ, ఇంజనీరింగ్ వంటి ఉన్నత విద్యను అభ్యసించడానికి ఈ పథకం ఉపయోగపడుతుంది. అయితే ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా విద్యార్థులకు ప్రభుత్వం షాక్ ఇచ్చింది. ఇకపై వారికి ఫీజు రీయింబర్స్‌మెంట్ వర్తించదని ప్రకటించింది. దీంతో ఈ వ్యవహారం హాట్ టాపిక్గా మారింది. హాజరు లేకపోతే ఇక అంతే. తెలంగాణ ప్రభుత్వం రీయింబర్స్‌మెంట్పై కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై డిగ్రీలో కనీసం డెబ్బై ఐదు శాతం హాజరు లేని విద్యార్థులకు ఫీజు రీయింబర్స్‌మెంట్ వర్తించదని స్పష్టం చేసింది. ప్రతి విద్యార్థికి ఖచ్చితంగా డెబ్బై ఐదు శాతం హాజరు ఉండాల్సిందేనని, లేదంటే వారు రీయింబర్స్‌మెంట్ పొందే ఛాన్స్ ఉండదని వివరించింది. ఈ మేరకు రాష్ట్ర ఉన్నత విద్యా మండలి కార్యాలయంలో కార్యాలయంలో జరిగిన విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ల సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ నియమాన్ని ప్రభుత్వాలు గతంలోనే ఆదేశాలు జారీ చేశాయని, కానీ చాలా కాలేజీల్లో సరిగా అమలు చేయడం లేదని ఈసీలు ప్రస్తావించారు. దీంతో ఈ విద్యా సంవత్సరం నుంచి డెబ్బై ఐదు శాతం హాజరు ఉంటేనే ఫీజు రీయింబర్స్‌మెంట్ వస్తుందని ఖచ్చితంగా తెలియజేయాలని సూచించారు. అందుకు గాను తప్పనిసరిగా ఆదేశాలు జారీ చేయాలని నిర్ణయించారు. ఈ కారణంగా విద్యార్థులు తప్పకుండా కాలేజీలకు వస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. అలానే ఈ సమావేశంలో మరో కీలక నిర్ణయం కూడా తీసుకున్నారు. ఇప్పటి వరకు రాష్ట్రంలో మూడేళ్ల డిగ్రీకి నూట యాభై క్రెడిట్ల విధానంలో అమలు ఉండేది. అయితే తాజాగా వాటిని నూట నలభై రెండుకు కుదించారని నిర్ణయం తీసుకున్నారు. అలానే ఈ సమావేశంలో మరో కీలక నిర్ణయం కూడా తీసుకున్నారు. ఇప్పటి వరకు రాష్ట్రంలో మూడేళ్ల డిగ్రీకి నూట యాభై క్రెడిట్ల విధానం అమల్లో ఉంది. అయితే తాజాగా వాటిని నూట నలభై రెండుకు కుదించాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే డెబ్బై ఐదు శాతం హాజరు విధానంపై కాలేజీలు, విద్యార్థులు ఎలా స్పందిస్తారో అనేది తెలియాల్సి ఉంది. ఇక మరోవైపు తెలంగాణ వ్యాప్తంగా డిగ్రీ కాలేజీలో సీటు కోసం దోస్తు ద్వారా అప్లై చేసుకున్న వారికి తొలి విడతలో సీట్లు కేటాయించారు. ఇప్పుడు సీట్లు దక్కని వారికి, సీట్లు వచ్చినా సీట్లు వచ్చినా కానీ కాలేజీ నచ్చని వారికి మరో విడతలో అవకాశం కల్పించనున్నారు.